ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభుపేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము దేవుని వాక్యంలో నుంచి సువార్తలో పొంగి పొర్లిన అభిషేకము, అది వాక్యంలో చూసినట్లయితే అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 41 వచనం. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్టిజం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. ఇక్కడ మన వాక్యం చూసినట్లయితే అతని వాక్యము అంగీకరించిన వారు అనగా ఎవరనేది మనం చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 38 వచనంలో క్లియర్గా ఉందండి. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్టిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుదురు. ఇక్కడ పేతురు గురించి మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు శిష్యులలో ఒకడు. ఇతను యేసుక్రీస్తు ప్రభుకి కుడి భుజం. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభుకి ముగ్గురు ప్రియమైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పేతురు కూడా ఉన్నాడు. పేతురు ఉన్నాడు, అదేవిధంగా యోహాను, యాకోబు. దాంట్లో ముఖ్యమైన వారు పేతురు. ఇక్కడ పేతురు యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను మోసుకొని యూరప్ కూడా వెళ్ళినట్లు మనం చూస్తాము. యూరప్లో వాటికన్ సిటీ దగ్గర ఆయన తలకిందులుగా శిలువలో చనిపోయినట్లు మనం చూస్తాం, హతసాక్షి అయినట్లు మనం చూస్తాము. యేసు ప్రభు కొరకు వాళ్ళు ఎంత త్యాగం చేశారో చూసినట్లయితే అది గొప్ప త్యాగం చేశారు వాళ్ళు. అదేవిధంగా మన వాక్యం చూసినట్లయితే అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 40వ వచనంలో ఇంకను అనేక విధములైన మాటలతోనూ సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడని వారిని హెచ్చరించను. పేతురు గారు వాక్యం చెప్తున్నాడు అండి, అనేక మందికి రక్షణ పొందాలని హెచ్చరించాడు. 41లో చూసినట్లయితే కాబట్టి అతను వాక్యం అంగీకరించిన వారు ఇంచుమించు 3000 మంది చేర్చబడరి. ఇక్కడ ఎంత వండర్ఫుల్ వాక్యం ఏంటంటే ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి ఆ దినమందు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రకటించినప్పుడు అక్కడున్న వాళ్ళు అంగీకరించి బాప్టిజం పొందుకున్నప్పుడు బాప్టిజం తీసుకున్న వాళ్ళు ఎవరెంతమంది అంటే ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారని చూస్తుంది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా 42వ వచనంలో చూసినట్టే వీరు అపోస్తుల బోధ ఎందును, సావాసం ఎందును, రొట్టె విరుచుడు ఎందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతెగక ఉండిరి. ఇక్కడ మనం వాక్యం చూసినట్లయితే అనేక మంది రక్షణ పొందుకున్నట్లు మనం చూస్తాము. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభు చేత పట్టబడిన సౌలు పౌలుగా మార్చబడ్డాడు. అతను న్యూ టెస్టిమెంట్లో చూసినట్లయితే న్యూ టెస్టిమెంట్ మొత్తం 27 పత్రికలు ఉంటే దాంట్లో దాదాపు 14 పత్రికలు ఆయనే రాసినట్లు మనం చూస్తాము. అదేమనగా రోమా పత్రిక ఆయనే రాశాడండి. 1 కొరింథీ, 2 కొరింథీ కూడా ఆయనే రాశాడు. గలతీలు రాసిన పత్రిక కూడా ఆయనే రాశాడండి. ఎఫెసీలు రాసిన పత్రిక కూడా ఆయనే రాశాడు. ఫిలిప్పీలు రాసిన పత్రిక కూడా ఆయనే రాశాడు. కొలస్సీలు రాసిన పత్రిక కూడా ఆయనే రాశాడు. 1, 1, 2 తెస్సలోనికలు కూడా ఆయనే రాశాడండి. 1, 2 తిమోతి కూడా ఆయనే రాశాడు. తీతు కూడా ఆయనే రాశాడు. ఫిలోమోను కూడా ఆయనే రాశాడు. హెబ్రీలకు కూడా ఆయనే రాశాడు. కాబట్టి ఇంతగా దేవుడు అయా పౌలుని సేవలో వాడుకున్నట్లు మనం చూస్తాము. అదేంటంటే సువార్తలో పొంగి పొర్లిన అభిషేకం వల్లనే వాళ్ళని ఇంత పరిచర్యలో బలంగా వాడుకున్నట్లు మనం చూస్తాము. అదేవిధంగా మనల్ని కూడా దేవుడి సేవలో వాడుకోవాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. మిత్రమా, దేవుడి సేవలో బలంగా వాడుకోవాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.